జూలై పదిహేడున తొలి ఏకాదశి రాబోతుంది. ఇది పరమ పవిత్రమైన రోజు. అయితే ఈ ఏకాదశి రోజున ఎవరైతే మర్చిపోకుండా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారో వారి సుడి తిరిగిపోతుంది. ఏడు తరాలకు సరిపడా డబ్బు వస్తుంది. అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మహారాజయోగం పడుతుంది. ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కాబట్టి తొలి ఏకాదశి రోజున ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. కూర్చొని తిన్నా తరగని ఆస్తి మీ సొంతం అవుతుంది. ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి తొలి ఏకాదశి రోజు ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకోండి. యోగాలు ప్రాప్తిస్తాయి. యోగాలు సిద్ధిస్తాయి. లక్ష్మీనారాయణుల అనుగ్రహంతో మీకు పన్ అన్ని శుభాలే జరుగుతాయి. తొలి ఏకాదశి రోజు ఏ రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవాలనే విషయాన్ని ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. రెండు వేల ఇరవై నాలుగు జూలై పదిహేడున తొలి ఏకాదశి రాబోతుంది. ఇది ఎంతో పవిత్రమైన ఏకాదశి. తొలి ఏకాదశిని అతిపెద్ద ఏకాదశిగా, పెద్ద పండుగలాగా జరుపుకుంటూ ఉంటారు. అయితే ఎంతో పవిత్రమైన ఈ తొలి ఏకాదశి రోజు మందారాకుతో ఇలా చేస్తే చాలు, గ్రహ దోషాలు పోతాయి, రాహుకేతు శని దోషాలు పోతాయి, మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి. కటిక పేదవాడైనా సరే కోటీశ్వరుడిగా మారిపోతాడు. మందార ఆకులతో ఈ పరిహారం చేయటం వలన చాలా అద్భుతమైన ఫలితాలను చూడగలుగుతారు. ధన సమస్యలన్నీ కూడా పోతాయి, ధనలాభం కలుగుతుంది. మందారాకుతో ఈ ఏకాదశి రోజు ఈ పరిహారం చేయటం వలన చాలా అనుకూలమైన ఫలితాలు వస్తాయి. చాలామంది అప్పుల బాధలతో సతమతమైపోతూ ఉంటారు. సంపాదించిన ధనమంతా అప్పులు కట్టడానికి సరిపోతుంది. ఫ్యూచర్ అవసరాల కోసం దాచుకోవడానికి ధనం ఉండదు. ఎప్పుడు అప్పులు కట్టుకుంటూ అందరిలో అవమానపడుతూ ఎంతో బాధపడుతూ పోతూ ఉంటారు. ఇలా అప్పుల సమస్యలు ఉన్న వాళ్ళు, అలాగే ఏ విధమైన ధన సమస్యలు ఉన్న వాళ్ళైనా సరే తొలి ఏకాదశి రోజు మందార ఆకుతో ఈ చిన్న పరిహారం చేయండి చాలు, మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. మీకు ఉండే కష్టాలు, సమస్యలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. అయితే ఇన్ని విశిష్టతలు ఉన్న మందార చెట్టు యొక్క ఆకుతో తొలి ఏకాదశి రోజు ఒక చిన్న పరిహారం చేస్తే చాలు, గ్రహ దోషాలు, ధన సమస్యలు, అప్పుల బాధలు అన్నీ పోతాయి. కటిక పేదవాడైనా సరే కోటీశ్వరుడిగా మారిపోతాడు అని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి ఈ తొలి ఏకాదశి రోజు మందారాకుతో ఏం చేయాలన్న విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అత్యంత ప్రాముఖ్యత ఉన్న తొలి ఏకాదశిని పండుగలకు ఆది. తెలుగు సంవత్సరంలో అన్ని పండుగలను వెంటబెట్టుకొచ్చేది తొలి ఏకాదశి.
ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. సంవత్సరం మొత్తం మీద ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ప్రతి నెల కృష్ణపక్షంలో ఒకటి, శుక్లపక్షంలో ఒకటి, మొత్తంగా రెండు ఏకాదశులు వస్తాయి. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. మనకున్నటువంటి ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, వీటిని పని చేయించే అంతర్యేద్యమైన మనస్సు కలిపితే పదకొండు. ఈ పదకొండు ఏకోన్ముఖంగా పనిచేసే సమయమే ఏకాదశి. ఆషాఢ మాస ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటారు. దీనినే శయన ఏకాదశి, ప్రథమ ఏకాదశి, హరివాసరం అని కూడా అంటారు. ఈ రోజు నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరాబ్దిలో శేషపానుపు పైన పయనిస్తాడు. అందుకే దీనిని శయన ఏకాదశి అంటారు. పంచభూతాలు, సూర్య చంద్రులు, గ్రహాలు పరస్పర సంబంధాన్ని, అట్టి గమనాన్ని బట్టి వీటి ప్రకృతిలో జరిగే మార్పులకు సంకేతంగా చెప్పవచ్చు. ఉత్తర దిశగా ఉన్న సూర్యుడు ఈ రోజు నుండి దక్షిణ దిశకు వాలుతున్నట్టుగా కనిపిస్తాడు. అంటే సూర్యుడు దక్షిణం వైపుకు మరలినట్టు. ఈ రోజు నుంచి దక్షిణాయనం ప్రారంభాన్ని సూచిస్తుంది. ఇక తొలి ఏకాదశి రోజు మందారాకుతో ఒక పరిహారం చేస్తే చాలు, మీకు ఉన్న ధన సమస్యలు, అప్పుల బాధలు, రాహుకేతు శని దోషాలు కూడా పోయి కోటీశ్వరులుగా మారిపోతారని పెద్దలు చెప్తున్నారు. తొలి ఏకాదశి రోజు ఒక మందారాకును తీసుకోండి. సాధారణంగా అందరి ఇళ్ళ దగ్గర మందార చెట్లు ఉంటాయి. మన ఇంట్లో లేకపోతే పక్కింట్లోనూ లేదా పొరుగింట్లోనూ మందార చెట్లు ఉంటాయి. అందరికీ మందార చెట్లు అందుబాటులోనే ఉంటాయి కనుక అందరూ తప్పక ఈ పరిహారాన్ని చేసుకోండి. ముందుగా మందార చెట్టు దగ్గర చెట్టు కొరకు నమస్కారం చేసి ఒక మందారాకును కోయండి. పురుగును పట్టినది, చిరిగినది కాకుండా మంచిగా ఉన్న పెద్ద సైజు మందారాకును కోయండి. ఆ ఆకును తీసుకొని మీ ఇంటి లోపలికి వచ్చేయండి. మందారాకులకు మన కష్టాలను, సమస్యలను తొలగించే శక్తి ఉంటుంది. మన జీవితాన్ని అద్భుతంగా మార్చేసే శక్తి కూడా ఉంది గనక ముందు మందారాకును తెచ్చుకోండి. తర్వాత ఈ మందారాకును ఒక ప్లేట్లో పెట్టండి. అంటే స్టీల్ ప్లేట్ కాకుండా గాజు ప్లేటు లేదా ఇత్తడి లేదా రాగి ప్లేట్లో పెట్టండి. పెట్టే ముందు ఆ ప్లేట్ మీద పసుపుతో స్వస్తి గుర్తు వేయండి. ఆ స్వస్తి గుర్తు మీద ఆకును పెట్టండి. తర్వాత ఈ మందారాకు మీద చిటికెడు కుంకుమ వేయండి. కుంకుమ చాలా పవిత్రమైనది మరియు శక్తివంతమైనది. కుంకుమ వేసిన తర్వాత దాని మీద గల్లుప్పు ఉంటుంది కదా, ఆ గల్లుప్పు కూడా వేయండి. ఆకు మీద ఎంత అప్పు ఎంత ఉప్పు పడితే అంత ఉప్పు వేయండి. ఉప్పు గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఉప్పు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది, దుష్ట శక్తులను తరిమి కొడుతుంది. మన కోరికలను తీర్చే శక్తి ఉప్పుకు ఉంది గనక మందార ఆకు మీద ఉప్పును వేయండి. కుంకుమ, ఉప్పు ఈ రెండింటిని వేసిన తర్వాత ఈ ప్లేటును తీసుకొని వెళ్ళి మీ ఇంట్లో వంటగదిలో కానీ, హాల్లో కానీ, ఈశాన్య మూలలో కానీ వేయండి. తొలి ఏకాదశి రోజు ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పన్నెండు లోపు ఎప్పుడైనా సరే ఈ పని చేసుకోవచ్చు. ఇలా చేసి ఇలా పెట్టిన మందారాకును మరుసటి రోజు ద్వాదశి రోజు సాయంత్రం తీసి ఏదైనా చెట్టు మొదట్లో పడేయండి.
మందార ఆకుకు మన సమస్యలను తొలగించే శక్తి ఉంది గనక తొలి ఏకాదశి రోజు ఈ మందార ఆకు పరిహారం చేస్తే చాలు, మీకుండే అప్పులు తీరిపోతాయి, ధన సమస్యలు పోతాయి, రాహుకేతుల శని దోషాలు పోతాయి, మీరు అపర కుబేరులుగా మారిపోతారు. కాబట్టి మీరు కూడా తొలి ఏకాదశి రోజు మందార ఆకుతో ఈ చిన్న పరిహారాన్ని చేసి శుభ ఫలితాలను పొందండి. అలాగే ఈ తొలి ఏకాదశి రోజు విష్ణుమూర్తిని పూజించేటప్పుడు గుడికి వెళ్ళినప్పుడు మందార ఆకు మీద దీపం పెట్టండి. ఏం లేదు, ముందు మీద మే నేల మీద మందార ఆకును పెట్టి ఆ తర ఆకు మీద ప్రమిదను పెట్టి దీపం వెలిగించండి. ఇలా మందార ఆకు మీద దీపం వెలిగిస్తే లక్ష్మీనారాయణ అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఈ ఏకాదశి రోజున ఆడవాళ్ళు పొరపాటున కూడా ఈ తప్పులు చేయకూడదు. చేస్తే ఇంటికి అరిష్టం చుట్టుకుంటుంది, అస్సలు మంచిది కాదు. ఏడు తరాల వరకు దరిద్రం అనుభవిస్తారు అని పండితులు చెప్తున్నారు. ఏకాదశి రోజు తెలియక ఈ పనులు చేస్తే మీ జీవితం సర్వనాశనం అవుతుంది అని పండితులు చెప్తున్నారు. మరి తొలి ఏకాదశి రోజు చేయకూడని ఆ తప్పు పనులు ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. తొలి ఏకాదశి రోజు చేసే ఉపవాసం చాలా విశేషమైనది. ఈ ఉపవాసం ఎలా చేయాలంటే మొట్టమొదటిగా దశమి రోజు రాత్రి అల్పాహారం మాత్రమే తినాలి, విపరీతంగా తినకూడదు. అల్పాహారం తిని భూశయనం చేయాలి. ఏకాదశి రోజు ఉదయమే స్నానం చేసి సంకల్పం చెప్పుకొని ఉపవాసం ఉండాలి. ఈ ఉపవాసం మూడు రకాలుగా చేసుకోవచ్చు. అంటే అసలు ఏమీ తినకుండా ఉపవాసం ఉండవచ్చు, లేదా పాలు పండ్లు తిని ఉపవాసం ఉండవచ్చు, లేదా ఒక పూట భోజనం చేసి ఏకభుక్తం ఉండవచ్చు. పన్నెండేళ్ళు పైబడిన వాళ్ళు అరవై ఏళ్ళ లోపు మాత్రమే ఉపవాసం ఉండాలి. అనారోగ్యం ఉన్నవాళ్ళు, గర్భిణీ స్త్రీలు, షుగర్లు, బీపీలు ఉన్నవాళ్ళు ఉపవాసం చేయాల్సిన అవసరం లేదని శాస్త్రం చెప్తుంది. కాబట్టి ఇలాంటి వారు దయచేసి ఉపవాసం చేసి ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. ఆ తర్వాత ద్వాదశి రోజు ద్వాదశి తిథి వెళ్ళేలోపు పారణ చేయాలి. అంటే ఏదో ఒక ఆహారం తీసుకోవాలి. ఇలా తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉండగలిగితే లక్ష్మీ నారాయణుల సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తే ఇక సంపదలు, వైభవం అన్నీ వస్తాయి. విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తే అనుగ్రహం రక్షణ వస్తుంది. ఇక ఏకాదశి రోజు అస్సలు కొన్ని తప్పులు చేయకూడదని శాస్త్రం చెప్తుంది. ఏకాదశి అంటే పదకొండు అని అర్థం. ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, ఒక మనసు. ఈ పదకొండు ఉంటేనే మన జీవితం ముందుకు నడుస్తుంది. ఈ పదకొండు ఇంద్రియాలను పద పవిత్రంగా ఉంచుకోవడం, అదుపులో ఉంచుకోవడమే ఏకాదశి. నాలుక, ముక్కు, చెవి, కన్ను, చర్మం, ఈ ఐదు జ్ఞానేంద్రియాలు. వీటి వలనే మనకు సెన్స్ తెలుస్తుంది. ఏకాదశి రోజు వీటిని పవిత్రంగా ఉంచుకోవాలి. అంటే నాలుకను పవిత్రంగా ఉంచుకోవడాన్ని మాంసం, మద్యం తినకూడదు, చెడు మాటలు మాట్లాడకూడదు, తాంబూలం వేసుకోకూడదు. అలాగే చెవి, ముక్కు, కన్ను, చర్మంతో కూడా ఎలాంటి చేయకూడని పనులు చేయకూడదు. అంటే వినకూడనివి వినకూడదు, చాడీలు, బూతులు, చెడు మాటలు వినకూడదు. కళ్ళతో చూడకూడనివి చూడకుండా ఉండాలి. ఏకాదశి రోజు అభ్యంగన స్నానం చేయకూడదు. ఎందుకంటే ఆది భోగదాయకం. క్షౌరం కూడా చేయించుకోకూడదు. ఇవి ఐదు జ్ఞానేంద్రియాలతో చేయకూడని తప్పులు. ఇక కర్మేంద్రియాల విషయానికి వస్తే వాక్కు, చేతులు, కాళ్ళు, మలద్వారం, మూత్రద్వారం ఈ ఐదు కర్మేంద్రియాలు. ఈ కర్మేంద్రియాలతో ఎటువంటి తప్పులు చేయకూడదు. అంటే పరులను నిందించకూడదు, బాధ పెట్టకూడదు. పాషాండులతో చర్చలకు, వాదనలకు దిగకండి. అలాగే దశమి రాత్రి నుండి ద్వాదశి రోజు పారాయణ చేసే వరకు బ్రహ్మచర్యం పాటించాలి. ఇలా ఈ తప్పులు చేయకుండా ఉండగలిగితే గనుక జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, మనస్సు ఇవన్నీ పవిత్రంగా ఉంటాయి. కనుక తొలి ఏకాదశి రోజు భార్యాభర్తలు కలవకూడదు. ఇప్పుడు చెప్పుకున్న పనులేవి చేయకూడదు. అలాగే నెలసరిలో ఉన్న ఆడవాళ్ళు ఏకాదశి వ్రతాన్ని చేయకూడదు. మహా పాపం చుట్టుకుంటుంది. అలాగే తొలి ఏకాదశి రోజు ఇంటిని క్లీన్గా ఉంచుకోవాలి. ఈ తప్పులు చేశారంటే మాత్రం ప్రజలకు ఫలితం రాదు. మీ ఇంటికి కూడా అస్సలు మంచిది కాదు. అరిష్టం చుట్టుకుంటుంది. కనుక తొలి ఏకాదశి రోజు ఎవ్వరూ ఈ తప్పులు చేయకండి. తొలి ఏకాదశి వ్రతాన్ని చేయాలి అనుకునేవారు దశమి రోజు రాత్రి నుంచి ఉపవాస దీక్షను ప్రారంభించాలి. ఉపవాసం చేసినా చేయకపోయినా తొలి ఏకాదశి రోజున తెల్లవారుజామునే నిద్రలేచి కాలకృత్యాలు తీసుకొని స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించి నుదుటిన కుంకుమ ధరించాలి. ఆ తర్వాత లక్ష్మీ నారాయణుల పటానికి లేదా వెంకటేశ్వర స్వామి వారి పటానికి గంధము కుంకుమలతో బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. ముందుగా ఆచమనం చేసి ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించుకోవాలి. తొలి ఏకాదశి అనేది ప్రత్యేక పర్వదినం కనుక విష్ణువును పూజించే ముందు పసుపు గణపతిని చేసి అందులోకి వినాయకుడిని ఆవాహనం చేసి ముందుగా పసుపు గణపతి పూజ చేసి నైవేద్యం సమర్పించాలి. ఆ తర్వాత విష్ణుమూర్తికి తులసి మాలను సమర్పించాలి. విష్ణుమూర్తిని తొలి ఏకాదశి రోజు తులసితో పూజించటం వలన అఖండ ఐశ్వర్యం సిద్ధిస్తుంది. విష్ణుమూర్తికి అలంకరణ అంటే ప్రీతి కాబట్టి మీకు అందుబాటులో ఉన్న రకరకాల పూలతో అలంకరించి ధూప దీప నైవేద్యాలతో అలంకరించుకోవాలి. ఇక ఈ తొలి ఏకాదశి రోజు ముఖ్యంగా మహా నైవేద్యాన్ని శ్రీ మహావిష్ణువుకు నైవేద్యంగా పెట్టాలి. అంటే మీరు ఇంట్లో ఏం వండుకుంటే అది పెట్టాలి. ఇలా మహా నైవేద్యం పెడితే ఆ లక్ష్మీ నారాయణుల కటా కరుణా కటాక్షాలు తప్పక లభిస్తాయి. దీనితో పాటు పేలాల పిండిని కూడా నైవేదన చేయాలి. చాలామంది తొలి ఏకాదశి రోజు కేవలం కేవలం పేలాల పిండిని నైమ నైవేద్యంగా పెడతారు. కానీ పేలాల పిండి ఒకటే కాదు, దానితో పాటు మహా నైవేద్యం కూడా పెడితే లక్ష్మీ పూజల ఫలితం లభిస్తుంది. మీకు ఉండే కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్రమంతా కూడా వదిలిపోతుంది. మహా నైవేద్యం అంటే మీరు ఇంట్లో వండుకునే అన్నము, కూర, పప్పు ఇలా మీరు ఏం వండుకుంటే అవి డైరెక్ట్గా గిన్నెలతో తీసుకొని వెళ్ళి నివేదన చేసేయండి. ఆ తర్వాత ఆహారాన్ని ప్రసాదంగా స్వీకరించి తినండి. అలాగే ఈరోజు పేలాల పిండిని కూడా తప్పనిసరిగా తినండి. ఇలా నైవేద్యం పెట్టిన తర్వాత విష్ణు సహస్రనామాన్ని చదవాలి, లేదా నూట ఎనిమిది సార్లు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపించాలి. చివరిలో హారతి చూపించాలి. ఇది తొలి ఏకాదశి పూజా విధానం. వర్షాకాలం కాస్త ఊపందుకొని నేల తడిచి చెరువులు నిండే కాలాన్ని మన పెద్దలు పొలం పనులకు అనువైన సమయంగా భావించారు. అందుకనే ఆషాఢ మాసంలో వచ్చే మొదటి ఏకాదశిని తొలి ఏకాదశిగా పేర్కొన్నారు. పూర్వం ఈ రోజున పాలేళ్లను పిలిచి పొలం పనులను మొదలు పెట్టించేవారు. మరి ఏదన్నా సందర్భాన్ని తీపితో ప్రారంభించడం మన అలవాటు కదా. అందుకని ఆ కాలంలో తేలికగా అరిగే పేలాల పిండిని బెల్లంతో కలుపుకొని తింటారు. పైగా పేలాల పిండి తినడం వలన ఈ కాలంలో దాడి చేసే కఫ సంబంధమైన రోగాల నుంచి రక్షణ లభిస్తుందని చెప్తుంటారు. తెలుగుదేశపు వ్యవహారాల ప్రకారం గుంటూరు మండలంలో కొన్ని ప్రాంతాలలో తొలి ఏకాదశిని పేలపిండి ఏకాదశి అంటారు. పేలాలు విసిరి పిండి చేసి బెల్లంలో కలుపుకొని తింటారని ఆ పేలాల పిండి మీద కూడా ఈ పండగ ఆచారంగా కొనసాగింది. ఈ తొలి ఏకాదశి పేలాల పిండి తయారు చేసుకుంటూ ఉంటారు. పేలాల్లో బెల్లాన్ని, ఆలకులను చేర్చి దంచి పిండిని తయారు చేస్తారు. ఎందుకంటే తొలి ఏకాదశి నాడు పేలాల పిండిని తప్పక తినాలని పెద్దలు అంటారు. ఇలా పేలాలు పితృదేవతలకు ఎంతో ఇష్టమైనవి. అందువల్ల మనకు జన్మనిచ్చిన పూర్వీకులను ఈరోజు గుర్తు చేసుకోవడం మన బాధ్యత. ఆరోగ్యపరంగా కూడా ఈ పిండి చాలా మంచిది. ఈ సమయంలో బాహ్య ఉష్ణోగ్రతలకు అనుకూలంగా దేహం మార్పులు జరుగుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసి వర్ష ఋతువును ప్రారంభమయ్యే సమయం ఇది. కావున శరీరానికి పిండి వేడిని కలగజేయటమే కాక వ్యాధి నిరోధక శక్తిని పెంపొందిస్తుంది. వర్షాకాలంలో వ్యాధి బారిన పడవడానికి అనేక అవకాశాలనేది తిప్పికొడుతుంది. అందువల్ల తొలి ఏకాదశి రోజున ఆలయాల్లో, ఇళ్లలో పేలాల పిండిని సం ప్రసాదంగా సమర్పించి తినటం ఆనవాయితీగా వస్తుంది. ఇక తొలి ఏకాదశి రోజు ఒక రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే చాలు, మహారాజయోగం పడుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని పెద్దలు చెప్తున్నారు. ఆ వస్తువులలో మొదటి వస్తువు ఏమిటి అంటే పచ్చకర్పూరం. అవును, ఈరోజు కొంచెం పచ్చకర్పూరాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే మీకు అన్ని శుభాలే జరుగుతాయి. కొంతమంది ఇళ్లలో అస్సలు శుభకార్యాలు జరగట్లేదని ఎంతో బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వారు ఈరోజు పచ్చకర్పూరాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే ఖచ్చితంగా ఇంట్లో ఏదో ఒక శుభకార్యం జరుగుతుంది. ఈరోజు పచ్చకర్పూరాన్ని కొని ఇంటికి తెచ్చుకుంటే మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. చెడు అనేది ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. లక్ష్మీ నారాయణుల అనుగ్రహం కలుగుతుంది.
ఈరోజు కొని తెచ్చిన పచ్చకర్పూరంతో స్వామివారికి హారతి చూపించవచ్చు, లేదా పూజ గదిలో పెట్టి ఉంచవచ్చు, లేదా ప్రసాదంలో కొంచెం పొడి చేసి కలపవచ్చు. మీ ఇష్టం. ఈ కర్పూరంతో మీరు ఏ విధంగానైనా సరే చేసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా పచ్చకర్పూరం కొని తెచ్చుకోండి. మీ ఇంట్లో ఆల్రెడీ ఉన్నా పర్వాలేదు, కొంచెం పచ్చకర్పూరాన్ని సరే కొని తెచ్చుకోండి. కాబట్టి తొలి ఏకాదశి రోజు చిటికెడు అయినా సరే పచ్చకర్పూరం అనేది కొని తెచ్చుకోండి. ఇలా కొని తెచ్చుకోవడం వలన మీకుండే సమస్యలు కష్టాలన్నీ కూడా పోతాయి, ధనలాభం కలుగుతుంది, ధన సమస్యలు పోతాయి, అప్పులు తీరిపోతాయి, లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది, తరతరాలకు తరగని డబ్బు వస్తుంది, మహారాజయోగం పడుతుంది. ఈరోజు ఒక చిన్న గ్లాసులో మూడు స్పూన్ల నీళ్ళు పోసి ఆ నీటిలో చిటికెడు పచ్చకర్పూరాన్ని కూడా పొడిలాగా చేసి కలపండి. తర్వాత ఈ కర్పూరం నీటిని ఇంటిలో నాలుగు మూలల్లో చల్లండి. ఇలా చల్లితే మీ ఇంట్లో ఉన్న దురదృష్టం అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది, అదృష్టవంతులుగా మారిపోతారు. అమ్మవారు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కనుక తొలి ఏకాదశి రోజు పచ్చకర్పూరం కొని ఇంటికి తెచ్చుకోండి. వీలుంటే ఇంకా మనం చెప్పిన విధానం కూడా చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే ఏకాక్షి నారికేలం. ఈ తొలి ఏకాదశి రోజు ఒక ఏకాక్షి నారికేలాన్ని కొని తెచ్చుకొని పూజ గదిలో పెడితే దరిద్రం అంతా కూడా పోతుంది. ఈ ఏకాక్షి నారికేలం అనేది పూజ స్టోర్లో దొరుకుతుంది. మహా అయితే ఇది వంద రూపాయలు ఉంటుంది అంతే. కాబట్టి ఈరోజు వంద రూపాయలు ఖర్చు పెట్టి ఒక ఏకాక్షి నారికేలాన్ని కొని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే లక్ష్మీనారాయణుల అనుగ్రహం లభిస్తుంది. లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. కనుక ఈరోజు ఎలాగైనా సరే ఒక ఏకాక్షి నారికేలాన్ని కొని ఇంటికి తెచ్చుకోండి. ఏకాక్షి అంటే ఒక కన్ను కలది అని అర్థం. ఈ ఏకాక్షి కొబ్బరికాయలు చాలా చిన్నవిగా ఉంటాయి. సాధారణంగా కొబ్బరికాయలు మూడు కళ్ళు కలిగి ఉంటాయి. మూడు కళ్ళు ఉన్న కొబ్బరికాయలే నైవేద్యంగా పనికి వస్తాయి. ఒక కన్ను ఉన్న కొబ్బరికాయలు కొని ఉంటాయి. ఇవి సృష్టిలో ఏర్పడిన ప్రత్యేక వస్తువులని చెప్పుకోవచ్చు. ఇవి పూజ స్టోర్స్లో దొరుకుతాయి. ధనవంతులుగా మారాలని కోరుకునేవారు తొలి ఏకాదశి రోజు ఈ ఏకాక్షి నారికేలాన్ని తెచ్చి చిన్న ప్లేట్లో కానీ తమలపాకులో కానీ పెట్టి పసుపు కుంకుమలు పెట్టి పూజ గదిలో పెట్టుకోండి. మీకు అంతా మంచే జరుగుతుంది. పచ్చకర్పూరం, ఏకాక్షి నారికేలం ఈ రెండు వస్తువులను లేదా ఈ రెండు వస్తువులలో ఏదో ఒక వస్తువును తొలి ఏకాదశి రోజు కొని తెచ్చుకుంటే చాలు, మీకు అన్ని శుభాలే జరుగుతాయి. తొలి ఏకాదశి నుండి ప్రత్యేకంగా గోపద్మ వ్రతం చేస్తారు. గోపద్మ వ్రతం అనేది చాతుర్మాస సమయంలో గోవులను పూజించడానికి ఏర్పాట్లు చేసుకున్న వ్రతం. దీనిని సుమంగళి స్త్రీలు ఆషాఢ శుక్ల ఏకాదశి రోజు ప్రారంభించి కార్తీక శుక్ల ద్వాదశి వరకు కొనసాగిస్తారు. గోపద్మ వ్రతంలో భాగంగా గోవులను పూజించడమే కాక పశువుల పాకను లేదా కొట్టాలను శుభ్రపరిచి వాటిలో అందమైన ముగ్గులు వేసి అలంకరిస్తారు.
ఈ ముగ్గుల్లో భాగంగా ఆవును మరియు దూడను వేసి దానిని ముప్పై మూడు పద్మాలతో నింపుతారు. దీనిలో భాగంగా ముగ్గు చుట్టూ ముప్పై మూడు ప్రదక్షిణాలు చేస్తారు. ముప్పై మూడు సార్లు ఆర్జమిస్తారు. మరి ముప్పై మూడు స్వీట్లు దానం చేస్తారు. పసుపులో పాకలో అందుబాటులో లేని వారు ఇంట్లోనే ముగ్గు వేసి పూజా కార్యక్రమం చేస్తారు. ఈ గోపద్మ వ్రతాన్ని ఐదు సంవత్సరాల పాటు మాత్రమే కొనసాగించి ఆ తర్వాత ముగిస్తారు. హిందూ మతంలో ఆవును పవిత్రతకు చిహ్నంగా పరిగణిస్తారు. ఆవును పూజించటం అనేది వైదిక సంస్కృతిలో ఒక భాగం. సమస్త దేవతలు ఆవులో కొలువై ఉన్నారని భావిస్తారు. గోపద్మ వ్రతంలో భాగంగా వేసిన ముగ్గుకు పుష్పార్చన జరిపి చక్కెర లేదా స్వీట్లను నైవేద్యంగా పెట్టాలి. వాటి చుట్టూ ముప్పై మూడు ప్రదక్షిణలు చేసి ముప్పై మూడు సార్లు నమస్కరించుకోవాలి. ఆ తర్వాత ఆవు శరీరంపై ఆవు మోహిని దేవతలకు ప్రతీకగా చేసిన ఆరు పద్మాలకు ఆరు సార్లు నమస్కరించుకోవాలి. ఆరతిని ఇచ్చి ముప్పై మూడు మంది దేవతలకు ముప్పై మూడు సార్లు ఆర్జం ఇవ్వాలి. ఆరుగురు మోహిని దేవతలకు ఆరు సార్లు వేరుగా ఆర్జం ఇవ్వాలి. తర్వాత గోపద్మ వ్రత కథను చదివి అక్షింతలు వేసి పూజలో ఏమైనా అపరాధం జరిగి ఉంటే క్షమించమని కోరుకోవాలి. స్వీట్లు మొదట సోదరులకు, ఆ తర్వాత ఇతరులకు దానం ఇవ్వాలి. ఈ వ్రతమును నాలుగు నెలల పాటు క్రమం తప్పకుండా చేయాలి. ఎప్పుడైనా అనివార్య పరిస్థితుల వల్ల ఒకటి రెండు రోజులు తప్పిపోయినా ఆ తర్వాత రోజు పూజను కొనసాగించి అపరాధాన్ని క్షమించమని కోరుకోవాలి. ఒకవేళ వరుసగా ఏడు రోజులు తప్పిపోతే ఆ సంవత్సరానికి వ్రతభంగం జరిగినట్టుగా భావించి ఇక కొనసాగింపకూడదు. ఇలా వ్రతం చేశాక ఎవరైనా బ్రాహ్మణుడికి గొడుగు, చెప్పులు దానం ఇవ్వాలి. ఇలా చేస్తే దారిద్ర బాధలన్నీ కూడా తొలగి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి ఈ రేపు ఏకాక్షి నారికేల కొబ్బరికాయను తెచ్చుకోండి. అలాగే పచ్చ కర్పూరం తీసుకొచ్చుకోండి. ఆ అమ్మవారి, ఆ విష్ణుమూర్తి అనుగ్రహం అందరిపైన ఉంటుంది.